నమస్కారం ముందుగా విజిఆర్ న్యూస్ ప్రేక్షకులకి స్వాగతం ఈ ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సందర్భంలో ఈనాడు పార్లమెంటు శాసనసభ కలిసి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కోటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మూడుగా వాళ్ళతో ఉన్నారు అయితే కాంగ్రెస్ పార్టీకి అంత ఆయన రాజకీయాల్లో వాళ్ళు అంతగా ఇంకా స్పష్టత తెచ్చుకోవడం లేదు కానీ ఉమ్మడి కూటమిని అయినటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం ఈ మూడు పార్టీల కలయిక ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది ఇప్పటికే రాష్ట్రంలో అనేక దగ్గర ఈ మూడు పార్టీల నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కలిసి కొన్నింటిలో విడివిడిగా కొన్నింటిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటికే ప్రచారం ప్రారంభమైంది ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల ప్రచారం కూడా మొదలైంది అందులో భాగమే ఇవాళ తిరుపతి పార్లమెంట్ పరిధిలోని వెంకటగిరి నియోజకవర్గం ఎన్నిక కూడా జరుగుతుంది వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థుల మధ్య పోటీ నెలకొనింది ఈనాడు చూస్తే ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడ చూసినా బలంగా ఉన్నారు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటు వెంకట చూసినా అటు ఊరూరు చూసినా ఆత్మకూరు చూసినా నెల్లూరు చూసినా కావాలి చూసిన ఎక్కడికి వెళ్ళు ఉమ్మడి అభ్యర్థుల యొక్క విజయమే జరుగుతుందని చెప్పి ప్రజలు తీర్పిస్తున్నాను ఈరోజు మేము ఇక్కడికి చేరడానికి కారణం దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను రాపూర్లో పనిచేశాను వెంకటగిరిలో పనిచేశాను ఈ రెండు నియోజకవర్గాల్లో నాకు పెద్ద ఎత్తున నన్ను నమ్మేటువంటి కుటుంబాలు నా మీద విశ్వాసం ఉన్న కుటుంబాలు ఉన్నాయి ఎప్పుడు కూడా ఈ నలభై సంవత్సరాల్లో నేను తెలుగుదేశంలో పనిచేశాను కాంగ్రెస్లో పనిచేశాను తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశాను దేంట్లో పనిచేసిన ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేసిన రాజకీయంగా ఒకవేళ ఆ పార్టీ ఇష్టం లేకపోతే మరొక పార్టీలోకి వెళ్తాం కానీ ఈ ప్రాంతాన్ని వదలలేదు ఈ ప్రాంత ప్రజల్ని వదలలేదు వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను ఈరోజు కూడా ఇక్కడికి మా ఆప్తమిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంవత్సరిక కార్యక్రమానికి వచ్చాను వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం ఈరోజైతే అన్ని మండలాలు వాళ్ళు వస్తారు అందరం మాట్లాడుకున్నాము ఎవరైనా రాని వాళ్ళు ఒకరొకరు తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది నేను వల్ల వాళ్ళకి చెప్పింది ఒక అహంకారపూరిత ధోరణితో ఉన్న పార్టీ ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి పొగరబోతు మనిషి ఎదుటి మనిషిని లెక్క చేయని వాళ్ళు ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశాంతకమైంది ఈనాడు రాష్ట్రంలో ఉనికి కోల్పోయే పరిస్థితి వచ్చింది తెలుగుదేశం గెలుస్తుంది ఉమ్మడి అభ్యర్థులు గెలుస్తున్నారు చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు ఇటు ఇటువంటి అహంకార పూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోడు రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళు అవుతాం కాబట్టి మీరందరూ ప్రత్యేకమైన ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీలో చేరండి మీకు మంచి జరుగుతుంది మేమంతా శాసనసభ్యులై మీకు తోడుగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది అందరూ కూడా ఏవో చిన్న చిన్న ఆలోచనలు ఉన్నాయి కానీ మెజారిటీ అందరూ ఒక్కొమ్మడిగా మాట్లాడారు మేమంతా ఇక్కడికి వచ్చిన వాళ్ళం అందరం ఇంకా రాని వాళ్ళందరితో కూడా మాట్లాడి అందరం కలిసి తెలుగుదేశంలో చేరుదాం మాకు ఒక సమావేశాన్ని పెట్టండి అని అడిగి దాన్ని పదిహేడో పదహారవ తారీఖు మనకి వెంకటగిరిలో మరి కళ్యాణ మండపంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది ఈ సమావేశానికి ఆరు మండలాలు మున్సిపాలిటీ సంబంధించినటువంటి గతంలో నాతో కలిసి పనిచేసిన వారు ఇప్పుడు నా స్నేహాన్ని నా బాంధవ్యాన్ని నా యొక్క ప్రతిష్టని కాపాడుతామని చెప్పిన వాళ్ళందరూ కూడా అందరం కలుస్తాం అందుకనే పదహారో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు వెంకటగిరిలో సమావేశం ఏర్పాటు చేసుకొని ఆనాడు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి పని చేయడానికి ఒక నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తాం అప్పుడే సమన్వయం కూడా జరుగుతుంది మా వెంకటగిరి అభ్యర్థి శ్రీ శ్రీమతి లక్ష్మీ ప్రియ అభ్యర్థిత్వాన్ని మేము కూడా బలపరచామని వాడు చెప్పడం జరిగింది చాలా సంతోషమేవాడు నాలుగు దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇన్ని వందల కుటుంబాలని నేను సంపాదించుకున్నానంటే అది వారందరి మంచితనం వారందరి నా పట్ల చూపించిన గౌరవం అని చెప్పి తెలియజేస్తుంది ఇదేదో నేను సాధించాను కాదు వాళ్ళతో ఉన్న పరిచయాన్ని మమే క్రితం చేసుకొని వాళ్ళతో కలిసిమెలిసి నచ్చాం అందుకనే వాళ్ళు ఇప్పటికీ మనతో ఉండడానికి సిద్ధపడి వస్తున్నారు చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ ఉంటాయి గతంలో రామకృష్ణాన్ని అన్ని తరమైన రక్షణల పోటీ చేశాం తనకు కొందరు నమ్మకం ఉంటుంది కొందరితో పరిచయం ఉంటుంది కానీ కొందరు మేము ఇటువైపు నుంచి మేము వస్తే మేము ఉండమని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు వాళ్ళను కూడా మేము కూడా కలిసి సమన్వయం చేస్తాం రామకృష్ణ కూడా వాళ్ళందరినీ కలిసి సమన్వయం చేస్తుంటాం కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికల్లో ప్రచారం చేయడానికి లక్ష్మీ సాయిత్రిని మేము గెలిపించుకుంటామన్న భరోసాని ఇవాళ కార్యకర్తలందరూ కలిసి ఇచ్చారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేనైతే ఎన్నిక లాంఛనమే లాంఛనమే ఈ ఎన్నిక లక్ష్మీ సాయి సాయిత్రియా ఎమ్మెల్యేగా తెలిసిపోయింది ఆమె ఎమ్మెల్యే కావడం ఖాయమైపోయింది కాబట్టి లక్ష్మీ సాయి సాయిత్రియా ఎమ్మెల్యే అవుతుంది తప్పకుండా ఆమె ఎమ్మెల్యే అయ్యి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తన వంతు భాగస్వామ్యాన్ని చెల్లిస్తుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా ద్వారా సమాచారం వహిస్తూ పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలు ఆరు మండలాలు మున్సిపాలిటీ నేను అందరం కలుస్తున్నాం కలిసి ఒక స్పష్టమైన ఆదేశంతో కూడుకున్న నిర్ణయం ఆ రోజు ఇచ్చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మొత్తం నాతోటి ఉన్న వాళ్ళ నా సోదరులు నా కుటుంబ సభ్యులు నాకున్న ఆత్మీయులు అందరూ కలిసి తలి దేశంతో కలిమిడికి తిరిగి వాళ్ళ అభివృద్ధికి పని చేస్తారని చెప్పి నేను అందరం మనం మార్చడానికి నిర్ణయించాం జరిగింది అనేది అడిగింది ఓకే థాంక్యూ శరవణ బావ వర్క్ UPVC మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ UPVC మస్కిటో UPVC విండోస్ UPVC పార్టిషన్ మరియు அலுமிஷன் அலுமி அலுமித்திங் சரசமையான கே சுபிரமணியம் ஆச்சாரி செல் நம்பர் நைன் சீரோ த்ரீ டபுள் வந்து ஜீரோ நெல் ரோடு நாகமந்திரம் எதுக வெங்கடகிரவா